ఇప్పుడు కోలీవుడ్ లో ఎవరిని కదిలించినా తమిళ నిర్మాతల మండలి గురించి మాట్లాడుకుంటున్నారు. కోలీవుడ్ హీరో హీరోయిన్ల తోకలను నిర్మాతల మండలి కట్ చేసిందిగా అనే కామెంట్ చేస్తున్నారు. కోలీవుడ్ నిర్మాతల మండలి రాక్స్, స్టార్ హీరో షాక్స్ అంటూ కొంతమంది నెటిజన్స్ మీమ్స్ చేసి నెట్టింట తెగ వైరల్ కూడా చేస్తున్నారు. ఇక అసలు విషయం ఏంటంటే, తాజాగా కోలీవుడ్ నిర్మాతల మండలి కొత్త కండిషన్స్ ను తెరపైకి తెచ్చింది. హీరోలు హీరోయిన్స్ కు సంబంధించి సంచలన నిర్ణయాలు తీసుకుంది. ఇకపై అడ్వాన్స్లు తీసుకుని షూటింగ్లు పూర్తి చేయని నటీనటులపై కొరడా జులిపించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఆగస్టు 15 తర్వాత కొత్త సినిమా షూటింగ్లు నిలిపివేయాలని నిర్మాతల మండలి ఆదేశాలు జారీ చేసింది. పెండింగ్ లో ఉన్న సినిమాలు పూర్తి చేసిన తర్వాతే కొత్త సినిమాల షూటింగ్లు ప్రారంభించాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. అంతేకాదు, పెండింగ్ మూవీలు ఇచ్చిన అడ్వాన్స్లపై నిర్మాతల నుంచి మండలి పూర్తి సమాచారం సేకరించింది. ఇకపై ఒక సినిమా పూర్తయ్యాకే మరో సినిమాకు కాల్ షీట్ ఇచ్చేలా హీరో హీరోయిన్స్ కు ఆదేశాలు జారీ చేసింది. దీని ప్రకారం ఏ హీరో హీరోయిన్ కూడా ఒక సినిమా కంప్లీట్ అవ్వకముందు ఇంకో సినిమా అడ్వాన్స్లు తీసుకోవడం నిషేధం.